Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో నువ్వులతో 2 in 1 recipes అండి. కమ్మటి nuvvula podi, nuvvula pachadi ఎట్ ఏ టైం రెండింటిని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నువ్వులతో ఏ రెసిపీ అయినా చేసుకునేటప్పుడు నువ్వులకి కంబైన్గా కొన్ని పల్లీలు వేసుకోండి. నువ్వులు ఒక్కటే వేసామంటే రెసిపీ ఏదైనా కొద్దిగా వగరుగా అలాగే కొద్దిగా లైట్గా చేదు కూడా వస్తుంది. సో కంబైన్గా పల్లీలు కూడా వేసుకోవాలి, అప్పుడే ఏ రెసిపీ అయినా కమ్మగా రుచిగా ఉంటుంది. ముందుగా గుప్పెడమైన పల్లీలను దోరగా వేపుకోవాలండి. అలాగే నువ్వులు కూడా గుప్పెడమైన తీసుకొని లైట్గా వేపుకోవాలండి. పెన్నం పైన చిటపటలాడేంత వరకు వేపుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు వేపద్దండి. కాస్త చిటపటలాడిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోనే ఎండుమిర్చిని కూడా వేపుకోవాలండి. ఎండుమిర్చికి కాస్త ఆయిల్ని స్ప్రింకిల్ చేసి వేపుకోవాలి. ఎండుమిర్చిని తుంచి వేసుకోండి, చక్కగా వేగుతాయి. మనం ఎంత కారం తినగలమో చూసి ఎండుమిర్చిని వేపుకోవాలి. ఎండుమిర్చి వేగుకున్న తర్వాత ఒక గుప్పెడమైన కరివేపాకును కూడా లైట్గా వేపుకోండి. కరివేపాకును మరీ ఎక్కువగా మాడగాల్చొద్దు, లైట్గా మనం చేత్తో పట్టుకుంటే పొడి పొడిగా అయ్యే విధంగా వేపుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేపుకున్న తర్వాత చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి. అన్నింటిని చక్కగా చల్లారబెట్టుకోండి. రోట్లో అయినా దంచుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నువ్వులనైతే చిటపటలాడేంత వరకు వేపుకున్నామంటే చక్కగా వేగుతాయి. ఎండుమిర్చి అయితే కాలి కాలనట్లు వేగి వేగనట్లు వేపుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా కావాలండి టేస్ట్కి. ఒక చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన నువ్వుల్ని అలాగే పల్లీలని రెండింటిని వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే వేయించి పెట్టి ఉంచుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇందులోనే వేయించి పెట్టి ఉంచుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని మరి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టేసిన తర్వాత దీన్ని సగభాగం వరకు సపరేట్ చేసుకోండి. ఈ nuvvula podi ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. వారం 10 రోజుల వరకు, నెల రోజుల వరకు అయినా కూడా నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. ఎందుకంటే ఇవి వేయించి మనం పొడి చేసి స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి. పొడి కొద్దిగా సపరేట్ చేసుకున్న తర్వాత మిగిలిన పొడిలో చింతపండు వేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని మెత్తగా పచ్చడిలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మీరు దోశ ఇడ్లీలోకి అయితే కనుక మెత్తగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేదా రైస్లోకి అయితే పల్స్ ఇస్తూ ఆపుతూ మిక్సీ పట్టుకున్నారంటే బాగుంటుంది. మీరు ఇప్పటికిప్పుడే రైస్లో తినాలనుకుంటే కొన్ని ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని తిన్నారంటే సూపర్ టేస్టీతో ఉంటుందండి.
ఇంతేనండి, నువ్వులతో 2 in 1 రెసిపీస్ని సింపుల్ ప్రాసెస్లో చేసుకునే పద్ధతి. nuvvula pachadi అలాగే nuvvula karampodi కమ్మగా టేస్టీగా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. మరి మీకు నేను చేసిన నువ్వులతో 2 in 1 recipes preparation video నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you.